పాయే సర్వం పాయే. జడ్జిగారు దేవాని అల్లుడిగా అంగీకరిస్తారనే నమ్మకంతో మిథున ఫస్ట్ నైట్కి ఏ చీర కట్టుకోవాలి, నగలు ఏం పెట్టుకోవాలి అని తెగ కలలు కంటూ ఉంటుంది. ఇక దేవా అత్తగారైతే పిండి వంటల వరకు వెళ్లిపోయింది. కానీ చివర్లో తుస్సుమనిపించాడు హరివర్ధన్. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ఒడియమ్మ, ఆ దేవాని హరివర్ధన్ అల్లుడిగా అంగీకరించడమేమో కాని సాగదీతతో చావగొడుతున్నారు. మొత్తానికి మిథున బర్త్డే వేడుకలో మిథునకు ప్రపోజ్ చేయడానికి సిద్ధపడ్డాడు దేవా. అదే బర్త్డే వేడుకలో దేవాని అల్లుడిగా అంగీకరించబోతున్నాడు హరివర్ధన్. మరి మధ్యలో ఉన్న విలన్ ఊరుకుంటాడా? దేవాని ఇదే బర్త్డే వేడుకలో లేపేయడానికి స్కెచ్ వేశాడు. ఆ వివరాలతో నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. దేవాకి సూటు బూటు వేసి రెడీ చేస్తుంది మిథున. తాను నేను కలువా కొలను పైరు చేను అంటూ సాంగ్ వేసుకుంటారు. ఇక దేవా గురించి చీప్గా మాట్లాడిన వాళ్లు వావ్ ఎంత బావున్నాడో అని అనేస్తారు. దేవాని చేయి పట్టుకుని తీసుకొచ్చిన మిథున, ఇతనేంటి ఇంత చీప్గా ఉన్నాడని అవమానించిన మీరే వావ్ what a man అంటున్నారేంటి? మీ దృష్టిలో ఒక వ్యక్తి స్థాయిని నిర్ణయించేది కేవలం బట్టలు మాత్రమేనా అంటూ ఆ గృహలక్ష్మి సీరియల్లో తులసి మాదిరిగా తెగ క్లాసులు పీకేస్తుంది మిథున. మా ఆయన స్థానంలో ఎవరున్నా మీకు బాగా బుద్ధి చెబుతారు, కాని మా ఆయన మాత్రం ఆడవాళ్లు అనే గౌరవం ఇచ్చి మిమ్మల్ని వదిలేశారు. సంస్కారం విషయంలో మా ఆయన చాలా రిచ్, క్యారెక్టర్ విషయంలో మా ఆయన కాలి గోటికి కూడా మీరు సరిపోరు. భర్తని అవమానిస్తే ఏ భార్య తట్టుకోలేదు. మా ఆయనపై ఈగ కూడా వాలనివ్వను. మా ఆయన్ని అవమానించిన వాళ్లు ఎవరనేది కూడా చూడను. ఇక నుంచైనా మనిషిని మనిషిగా చూడండి అంటూ దేవాకి భజన చేస్తూ ఉంటుంది మిథున. ఆ భజన చూసి తరించిన సత్యమూర్తి, ఆహా, నా కొడుకునొక్క మాట కూడా అననీయడం లేదు, దేవాకింతకంటే గొప్ప భార్య ఎక్కడ దొరుకుతుంది అని అనుకుంటారు. ఇక దేవా వదినైతే మిథున సాధించేసింది, నిన్ను మార్చేసింది, నీ మంచితనాన్ని జడ్జిగారికి అర్థమయ్యేట్టు చేస్తానని చెప్పింది, అదే చేసింది. ఈరోజు మీ మామయ్య గారు నిన్ను అల్లుడిగా అంగీకరించేసి మిథున చేతిని నీ చేతుల్లో పెట్టేస్తారు అనంటుంది. ఆ మాటతో మిథున దేవాలు మ్యూజిక్ వేసుకోవడంతో ఇంతలో ఎంట్రీ ఇస్తాడు విలన్ ఆదిత్య. అతనితో పాటు దేవాని హతమార్చడానికి కిరాయి రౌడీ కూడా వచ్చేస్తాడు. అటు త్రిపుర సూర్యకాంతానికి సైగ చేసి ఏదొక చిచ్చు పెట్టు, నేను పెట్రోల్ పోస్తా అనంటుంది. దాంతో సూర్యకాంతం త్రిపురపైనే తన ప్రతాపం చూపిస్తుంది. తాగే జ్యూస్ని మొహానికి వేసి కొడుతుంది. కానీ కానీ గొడవ స్టార్ట్ చేయి అని సైగ చేస్తుంది కాంతం. దాంతో త్రిపుర రెచ్చిపోతుంది. ఏయ్, నా మొహంపైనే జ్యూస్ కొడతావా అనంటుంది. హా, కొడతానే కొడతా, మీరు మాట్లాడిన మాటలకి జ్యూస్ కాదు గ్లాస్ తీసుకుని కొడతా అని కావాలనే గొడవ పడుతుంది కాంతం. ఏయ్, బుద్ధి లేకుండా ఏంటిది అని సత్యమూర్తి అనడంతో, ఇది చేసిన దానికి గొడవ కాదు మామయ్య, రక్తపాతం జరగాలి అని చెలరేగిపోతూ ఉంటుంది కాంతం. ఏకముక్కలా ఉన్నావు ఏంటే తెగ రెచ్చిపోతున్నావు అని త్రిపురంటే, కరెంటు తీగ కూడా నాలాగే సన్నగా ఉంటుంది కాని ముట్టుకుంటే మసైపోతారు అంటూ తొడలు బాదుకుంటూ బాలయ్య రేంజులో రెచ్చిపోతుంది కాంతం.
ఇక త్రిపుర కాంతం కావాలని గొడవ పడతారు. మీరెంత మీ బతుకెంత అని ఎన్ని మాటలంది. మీ కొంపలో కూర్చోవడానికి కుర్చీ ఉండదు, అలాంటిది పార్టీలో ముందు వరుసలో కూర్చుంటారా అని అంటుంది మామయ్య అని కాంతం పుల్ల పెట్టగా, నేనన్నది నిజమే కదా, మీ బతుకు పెట్టుకుని ఇలాంటి పార్టీలు చూశారా, విఐపీలు కూర్చుని చోట కూర్చుంటారా, బుద్ధి లేని బ్యాచ్ అని నోటికొచ్చినట్టు పేలుతుంది త్రిపుర. దాంతో ప్రమోదిని ఇక ఆపండి, లలిత పిన్నిగారే మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు, మమ్మల్ని పిన్నిగారు పిలిస్తేనే వచ్చాం అని అంటుంది. ఎహే ఆపు, మా అత్తయ్యని పట్టుకుని పిన్ని పిన్ని అని వరుసలు కలుపుతుంటే మండిపోతుంది. మీరెంత, మీ స్థాయి ఎంత, ఈ ఇంట్లో వారితో వరుసలు కలిపే స్థాయి మీకుందా? ముందు బయటికి పొండి. పార్టీకి రమ్మనగాని ఎగురుకుంటూ ఎగేసుకుని వచ్చేయడం కాదు, ఆ స్థాయి మీకు ఉందో లేదో చూసుకోవాలి అని ఘోరంగా అవమానిస్తుంది త్రిపుర. దాంతో సత్యమూర్తి పదండి పోదాం అని అంటాడు. ఇక త్రిపుర ఇప్పుడు ఆ రౌడీగాడొచ్చి తన వాళ్ళని అవమానించినందుకు గొడవ పడతాడు. వీళ్లతో పాటు వాడు వెళ్ళిపోతాడు అని అనుకుంటుంది. ఇంతలో హరివర్ధన్ వచ్చి, సత్యమూర్తి గారు, ఈ రోజు నా కూతురు పుట్టినరోజు. ఒక తండ్రిగా నా ఆశీస్సులు ఎంత అవసరమో మీ ఆశీస్సులు కూడా అంతే అవసరం. రండి, వచ్చి కూర్చోండి అని అంటాడు. లేదండి, మేం వెళతాం అని సత్యమూర్తి అనడంతో, వెళ్ళనీయని మామయ్య గారు, ముక్కు మొహం తెలియని వాళ్ళకి మర్యాదలేంటి అని అంటుంది త్రిపుర. వీళ్ళు ముక్కు మొహం తెలియని వాళ్ళు కాదు, మనవాళ్లు, మన కుటుంబం వాళ్ళు, నా వియ్యంకులు. మాస్టారు మీర్రండి కూర్చోండి అని సత్యమూర్తిని తీసుకొచ్చి ముందు వరుసలో కూర్చోబెడతాడు హరివర్ధన్. మాస్టారు జ్యూస్ తీసుకోండి, నేను జడ్జిని కాదు, మీ వియ్యంకుణ్ణి, మీ బంధువుని అనంటాడు. ఏం చేస్తున్నావు మామయ్య అని త్రిపురంటే, వీళ్లు నా వియ్యంకులు, మర్యాదల్లో ఏ లోటు రాకూడదు అనంటాడు హరివర్ధన్. దాంతో రగిలిపోతుంది త్రిపుర. ఇక హరివర్ధన్ మైక్ అందుకుని సుదీర్ఘ ప్రసంగం తరువాత, కంటికి రెప్పలా కాపాడుకున్న నా కూతుర్ని ఓ వీధి రౌడీకిచ్చి ఎలా పెళ్లి చేయగలను? వీడు భర్తగా కాదు కదా, వ్యక్తిగా కూడా ఒక్కటంటే ఒక్క మంచి లక్షణం లేదు. బలవంతంగా నా కూతురు మెడలో తాళి కడితే దాన్ని పెళ్లి అని నేనెలా అంగీకరిస్తాను? అసలు ఇలాంటి రౌడీ కారణంగా నా కూతురి ప్రాణాలకు ప్రమాదం ఏర్పడవచ్చు. దేవాతో నా జీవితం బావుంటుంది, దేవాని అల్లుడిగా అంగీకరించమని నా కూతురు అడిగింది. కాని ఇన్ని భయాలు పెట్టుకుని నేనే విధంగా అంగీకరించగలను? ఇతన్ని అల్లుడిగా ఎలా అంగీకరించగలను అంటూ ట్విస్ట్ ఇచ్చాడు హరివర్ధన్. అయితే మ్యాటర్ అయిపోలేదు. దీనికి సెకండ్ పార్ట్ రేపటి ఎపిసోడ్లో ఉంది. హరివర్ధన్ ఇప్పటి వరకు చేసిన ప్రసంగానికి విరుద్ధంగా ఉండబోతోంది ఆ ప్రసంగం. దేవాని చచ్చినట్టు అల్లుడిగా అంగీకరిస్తాడంతే.